Over to Delhi. Yes, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు ఢిల్లీలోనే ఉన్నారు. ప్రధానమంత్రితో భేటీ అవుతున్నారు. వరుసగా పెద్దలతో సమావేశాలు కూడా ఉన్నాయి. ఆ పరిణామాలన్నీ ఢిల్లీ కేంద్రంగానే జరగబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఇద్దరు అక్కడే ఉన్నారు.
ఇద్దరు ముఖ్యమంత్రులు వేరువేరుగా ఇవాళ ప్రధానితో భేటీ అవబోతున్నారు. అధికారిక కార్యక్రమాల తర్వాత వారి వారి పార్టీ వ్యవహారాలపై ఫోకస్ చేయబోతున్నారు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. కాసేపట్లో ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ అవుతున్నారు. ఆయనతో పాటుగా అమిత్ షా, నిర్మలా సీతారామన్ కూడా కలుస్తారు సీఎం చంద్రబాబు. పోలవరం రాజధానిపై ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నారు చంద్రబాబు. రాష్ట్ర పునర్నిర్మాణానికి సంబంధించిన అంశాలపై వీరితో చర్చించబోతున్నారు. ఇక విభజన హామీలతో పాటుగా ఆర్థిక అంశాల ఎజెండాగా ఇవాళ చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగబోతోంది. ఇక ఈ రోజు మధ్యాహ్నమే ప్రధాని మోదీతో సీఎం రేవంత్ కూడా భేటీ కాబోతున్నారు. ఆయనతో పాటుగా అమిత్ షా, పలువురు కేంద్ర మంత్రులను కూడా కలుస్తారు తెలంగాణ సీఎం రేవంత్. అటు అధికారిక కార్యక్రమాలు, ఇటు హైకమాండ్ తో చర్చలతో ఇవాళ రేవంత్ ఢిల్లీ టూర్ చాలా బిజీగా ఉండబోతోంది. పిసిసి చీఫ్ ఎంపిక, కేబినెట్ విస్తరణపై కూడా ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. సీఎం రేవంత్ తో పాటుగా ఈ రోజు జరగబోయే చర్చల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాల్గొనబోతున్నారు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఢిల్లీ టూర్ లో ఇవాళ హైలైట్ గా ఏముండబోతున్నాయి?
రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇద్దరు నిన్ననే ఢిల్లీ చేరుకున్నారు. ఇందులో ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీ చేరుకున్న వెంటనే తన నివాసంలో రాష్ట్ర ఎన్డీఏ ఎంపీలతోటి, కూటమి ఎంపీలు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎంపీలందరితోటి సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఏ అంశాల గురించి ఏం చర్చించాలి కేంద్ర ప్రభుత్వంతో అన్న విషయాల గురించి వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని కూడా తీసుకున్నారు. ఈరోజు రేపు వరుస పెట్టి కేంద్ర మంత్రులు, ప్రధాని సహా కేంద్ర మంత్రులతో వరుసగా అపాయింట్మెంట్లు కన్ఫర్మ్ అయ్యాయి. వాటి ప్రకారం చూస్తే ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తోటి సమావేశమయ్యారు. వాణిజ్య భవన్లో ఈ భేటీ జరుగుతోంది. దీని తర్వాత ఉదయం 10:15 ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఆయన భేటీ కాబోతున్నారు. తర్వాత 12:15 కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో, 2 గంటలకు వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో, 2:45 కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. అంటే ఇవాల్టి సమావేశాల్లో రెండు కీలకమైనవి, ప్రధాని, హోంమంత్రి ఇద్దరితో కూడా ఈరోజే భేటీలున్నాయి. ఇకపోతే రేపు ఉదయం 9 గంటలకు నీతి ఆయోగ్ CEO BVR సుబ్రహ్మణ్యంతోనూ, 10 గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, 10:45కు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో, 12:30కు కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలేతో భేటీ కాబోతున్నారు. కేవలం కేంద్ర మంత్రుల్ని మాత్రమే కాదు, పలువురు పారిశ్రామికవేత్తలు, అలాగే జపాన్ రాయబారితో కూడా ఆయన సమావేశం కానున్నట్లుగా ప్రభుత్వ వర్గాల నుంచి అందిన సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల్ని పెంచాలి, పారిశ్రామిక వృద్ధి సాధించాలి అని అంటే వివిధ దేశాల నుంచి కూడా పెట్టుబడుల్ని ఆకట్టుకోవాలి. అందుకోసమే ఈ పారిశ్రామికవేత్తలతోటి వివిధ దేశాల రాయబారులతో కూడా ఆయన భేటీ అవుతున్నారు. ప్రధానంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాల గురించి కేంద్ర ప్రభుత్వంతో, ప్రధానితో కానీ ఇతర మంత్రులతో కానీ చర్చించే అవకాశం ఉంది. ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయడానికి ఏమేం చేయాల్సి ఉంటుంది అన్న దాని మీద ఆయన ఇప్పటికే ఒక నివేదికను తయారు చేసుకున్నట్లుగా తెలిసింది. దాంట్లో భాగంగా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సిన అవసరం ఉంది. గతంలో నిర్మించింది వరదల కారణంగా దెబ్బతిన్న నేపథ్యంలో కొత్తది నిర్మించాల్సి ఉంది. ఆ కారణంగా పెరుగుతున్న బడ్జెట్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించాల్సి ఉంటుంది. కాబట్టి వాటన్నిటి గురించి చర్చించే అవకాశం ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం త్వరలో పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టబోతోంది.
అండ్ మహాత్మా, ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రధానితో అలాగే కొంతమంది కేంద్ర మంత్రులతో భేటీ కాబోతున్నారు.
ఆ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి
ఆయన ఎజెండా ఏమై ఉంటుంది?
తెలంగాణ ముఖ్యమంత్రి పర్యటనలో రెండు అంశాలు మనం ముఖ్యంగా ప్రస్తావించవచ్చు. అందులో ఒకటి పార్టీ పరమైంది, రెండోది ప్రభుత్వ పరమైంది. ముందుగా ప్రభుత్వ పరమైంది చూసుకుంటే ఆయన కూడా ప్రధానితోనే హోంమంత్రి ఇంకొంతమంది మంత్రులతో భేటీ అయి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయింపుల్లో తగినంత వాటా పొందేలాగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. రాష్ట్రానికి ఏ ఏ శాఖల నుంచి ఎంతెంత రావాల్సి ఉంది, గతంలో మంజూరు చేసి ఇంకా విడుదల చేయని నిధులు కానీ పథకాలు కానీ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఆయన ఒక లిస్టు తయారు చేసుకున్నారు. వాటన్నిటినీ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి ఈ బడ్జెట్లో వీలైనంత ఎక్కువ కేటాయింపులు జరుపుకునేలాగా, ఎక్కువ ప్రాజెక్టులు, రోడ్లు సాధించుకునేలాగా ఆయన ప్రణాళికలు వేసుకున్నారు. ఇదంతా ప్రభుత్వపరమైంది. ముఖ్యంగా పార్టీ పరమైన అంశం చూసుకుంటే ఆయన నిన్న చేరుకోవడమే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే నివాసంలో కేకేని గతంలో కాంగ్రెస్లో సుదీర్ఘకాలం పనిచేసి తర్వాత బీఆర్ఎస్ వెళ్ళి అక్కడ రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న కేశవరావుని మళ్ళీ తిరిగి పార్టీలోకి చేర్చుకున్నారు. ఇదొకటి పార్టీ పరమైన అంశాల్లో ముఖ్యమైనది కాగా, రెండు పిసిసి అధ్యక్షుడి ఎంపిక, అంటే కొత్త పిసిసి అధ్యక్ష నియామకం జరపాల్సి ఉంది. ఇప్పటికే ఆయన పార్టీ అధినేతగా, ప్రభుత్వ అధినేతగా రెండు బాధ్యతలు మోస్తున్నారు. పార్టీ అధినేత బాధ్యతల్ని మరొకరికి అప్పగించాల్సిన నేపథ్యంలో ఎవరుంటే బాగుంటుంది అన్న దాని మీద నిన్న అధిష్టానం పెద్దలతో డిస్కస్ చేశారు. అయితే ఆ చర్చలు ఇంకా ఒక కొలిక్కి రాలేదని చెప్పి తెలిసింది. మరొకటి క్యాబినెట్ విస్తరణ, దానికి సంబంధించిన కసరత్తు గత కొద్ది రోజులుగా జరుగుతూనే ఉంది. ఇంకా 6 స్థానాలని భర్తీ చేయవచ్చు రాష్ట్ర మంత్రివర్గంలో. ఆ 6 ఎవరెవరు ఉండాలి ఏంటి, ఎందుకంటే ఉన్నవి 6 కానీ పోటీ మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంది. ఆ ప్రాంతాల వారీగా, సామాజిక సమీకరణాల వారీగా ఆ కూర్పును చేపట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికి అవకాశం ఇవ్వాలి ఏంటి అన్న దాని మీద అధిష్టానంతో చర్చలు జరుగుతున్నాయి. అవి కూడా ఇంకా కొలిక్కి రాలేదని చెప్పి తెలిసింది. ప్రస్తుతం మూఢం ఉంది, తర్వాత మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి మంచి రోజులు మొదలవగానే ఈ క్యాబినెట్ విస్తరణ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you Mahatma.